హాయ్ అండి అందరికీ, నేను మీ Syamala. ఈ వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నడుం పట్టీకి ఖర్చు కనిపించకుండా ఈజీగా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మనం నార్మల్గా ఒరిజినల్ లైనింగు అటాచ్ చేసుకుంటాం కదా, అలాగే మొత్తం అటాచ్ చేసుకోకుండా కింద నడుం వైపు మాత్రమే ఇలా అటాచ్ చేసుకోవాలి లైనింగ్కి ఒరిజినల్కి. ఇప్పుడు మనం నడుం బెల్ట్ కోసం క్లాత్ని స్ట్రైట్ పీస్ని కట్ చేసుకొని ఆ స్ట్రైట్ పీస్ని ఇలా ఒరిజినల్ సైడ్ పెట్టి ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనం లైనింగ్కి అటు తిప్పుకున్నప్పుడు జరగకుండా ఉంటుంది ఇలా కుట్టు అనేది వేసుకుంటే. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పుకొని ఈ నడుం బెల్ట్ కోసం అని క్లాత్ వేసుకున్నాం కదా, ఆ నడుం పట్టి క్లాత్ని ఇలా లైనింగ్ వైపు కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఒరిజినల్ సైడు అసలు కుట్టు అనేది కనిపించదు అన్నమాట. హెమ్మింగ్ చేసుకునే పని కూడా ఉండదు. ఇప్పుడు మొత్తం లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఎలా లైనింగ్ అటాచ్ చేసుకుంటామో ఒరిజినల్కి అలాగా మొత్తం అటాచ్ చేసుకోవాలి. మనకి హెమ్మింగ్ చేసుకునే పని కూడా బ్లౌజులు ఎక్కువ ఉన్నప్పుడు పండగ సీజన్లో అలాగా ఇలా కనుక వేసుకున్నామంటే మనకి ఎక్కువ హెమ్మింగ్ పని కూడా ఉండదు. హుక్సులు కాజాలు వేసుకుంటే పైపింగ్ వేసుకుంటాం కదా, ఎలాగో హుక్సులు కాజాలు వేసుకుంటే సరిపోతుంది. పైకి అనేది అసలు హెమ్మింగ్ చేసుకోకుండా ఖర్చు ఎలా వేసామో షేప్ బెల్ట్ అని సారీ నడుం బెల్ట్ అనేది కూడా తెలియకుండా ఉంటుంది. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర డాట్స్ వేసుకోవాలి కదా. నడుం దగ్గర డాట్స్ షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్కి స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని నడుంకి స్ట్రైట్గా వేసుకోవాలి నడుం డాట్స్ అనేది. అప్పుడు మనకు బ్లౌజ్ కూడా వేసుకున్న బ్యాక్ పార్ట్ చూడటానికి బాగుంటుంది, మనకి ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎలా ఉందో. అసలు కింద మనం నడుం పట్టి వేసామన్నది కూడా తెలియటం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?